హాయ్ అండి, మా వారు మా అత్తగారింటికి వెళ్ళారు. మా తోడికోడలు ఉసిరికాయలు కోసి చెట్టు శుభ్రంగా కడిగి ఒకరోజు ఎండబెట్టి పంపించింది. అదిగో కరివేపాకు కూడా పంపించింది. ఇదిగోండి ఉసిరికాయలు ఆవకాయ పడుతున్నాను. ఒక అర కేజీ చింతకాయలు తెప్పించాను. మెంతులు వేపిస్తున్నాను. ఒక అర గ్లాసు మెంతులు వేసాను. వేసి వేపిస్తున్నాను. ఒక కొంచానికి కొంచెం ఎక్కువగా ఉంటాయి. ఒక స్పూను జీలకర్ర వేసాను. ఏగిపోయినాయండి మెంతులు. ఒక టీ గ్లాసుడు ఆవాలు వేసాను. మెంతులు సగం వేసాను గ్లాస్ తోటి. ఒక గ్లాసు ఆవాలు వేసాను. ఆవాలు ఎక్కువ వేగక్కర్లేదు, అంటే కొంచెం వేడి చూపితే బాగుంటాయి. మిక్సీ పట్టేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఏగిపోయినాయి. చింతకాయలు చెక్కు తీసేసి పైన చెక్కు అంతా తీసేసి రెండు బద్దల కింద కోసి లోపల గింజ తీసేయాలి. ఆ గింజ వేరేగా ఉపయోగించాను, మీకు చెప్తాను. నాలుగు వెల్లుల్లిపాయలు తీసుకుని రేకలు తీసుకుని కచ్చాపిచ్చ మిక్సీ పట్టేసాను. అదిగోండి మెంతిపిండి, ఆవుపిండి, రెండు గ్లాసులు ఆనందకారం వేసాను. మన ఆవకాయలో కారం ఎక్కువ పట్టదు ఉసిరి ఆవకాయ. అదిగోండి ఒక గ్లాసు ఉన్నర సాల్ట్ వేసాను. చింతకాయలు వేస్తాం కదా, కొంచెం సాల్ట్ ఉండాలి. మొత్తం అన్నీ బాగా కలిసేలాగా కలపాలి. అదిగోండి వెల్లుల్లి గుజ్జు వేసాను కదా, ఆ గుజ్జు కూడా వేసేసి కలిపేస్తున్నాను. ఇదిగోండి డబ్బాలో ఉసిరికాయలు వేసాను. ఈ కలుపుకున్న కారం, వెల్లుల్లి గుజ్జు, సాల్టు, ఆవపిండి, మెంతిపిండి ఇవన్నీ కలిపేసి ఆ ఉసిరికాయలు వేసేస్తున్నాను. ఇదిగోండి చెక్కు తీసుకున్న చింతకాయలు కూడా వేసేసాను. అవి చింతకాయ బద్దలు వేసి వేరుశనగాయలు ఒక అర కేజీ వేసాను ముందు. వేసి అంత శుభ్రంగా కలిపాను. మొత్తం ఉప్పు కారం కాయలు అన్నీ కలిసేలాగా కలిపి మిగతా ఆయిల్ కూడా వేసాను. ఒక కేజీ ఆయిల్ పట్టింది.
పక్కన పెట్టేశాను. మూడో రోజు తీసాను. పచ్చడి అయితే అలా ఉంది, స్మెల్ బాగుంది, బాగా సువాసన వస్తుంది. ఇంకా అయిపోయిందండి కలపడం. టేస్ట్ చూస్తున్నాను. పచ్చడి చూస్తూ ఉంటే నోరు ఊరిపోతుంది. అన్నీ సరిపోయినాయి, టేస్ట్ సూపర్గా ఉంది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.